ఈజీగా పాపులారిటీ మనీ ఈజీగా వస్తుంటే అసలుకి భూమి మీద కాల నిలకడట్లే, అంటే నిలబడట్లేదు అనమాట. లచ్చకి వాళ్ళు రెండు ఛానల్ ఉన్న ఏ మాయరోగం అని కొత్తగా ఛానల్ అంటే ఆమెకి పౌరుషం వచ్చింది, నాకు నల్లపిల్ల నల్లపిల్ల అంటున్నారు, నేనేదో చూపించుకుంటాను. నువ్వు ఒక కామన్గా అంటే నువ్వు ఒక నీ అంటే నీ మొగుడు అంటే మీ హస్బెండ్ వంటలు చేసి ఏదో అప్పట్లో కొంచెం పాపులారిటీ వచ్చి ఒక మిలియన్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి. అప్పుడు రెండు ఛానల్ పెట్టుకుని రెండు గట్టిగా నచ్చినాయి. ఇప్పుడు అన్ని సోది వీడియోస్ అన్ని తిడుతున్నారని కొత్త ఛానల్ ఓపెన్ చేశారు. ఎందుకంటే మళ్ళీ దాంట్లో డ్రామాస్ మళ్ళీ స్టార్ట్ చేద్దామని. పిల్లలతో వీడియో చేసామని అయితే అది అనవసరం. నీ డైలీ లాట్ అంటే నువ్వు చేసేది అక్కడ ఏం లేదు, వంటలు ఆయన చక్కగా వండి పెడుతుండు, నువ్వు తినేసి ఒక ఆయన నువ్వు బెడ్రూమ్ ఎందుకు చూపించలేదు, హాల్ ఒకటేనే ఆ 8 నిమిషాలు దాంట్లోనే కంప్లీట్ చేసేసావు. అయినా అసలు నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడకుండా ఎందుకు ఆ నత్తులు పోతుంది ఎందుకు అంటే నీకు మాట్లాడ నీ ఛానల్ కదా, నువ్వే మాట్లాడి. మధ్యలో మీ ఆయన ఎందుకు సపోర్టింగ్ ఉండాలా, సపోర్టింగ్ ఉంటేనే మాట్లాడతావు. అది కాదు నువ్వు ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసావో చెప్పు, అండ్ నువ్వు పిల్లోడిని అబ్బాయిని ఎందుకు చూసుకుంటావు, అమ్మాయిని ఎందుకు చూసుకోని ఎవరయ్యా ఈ కామెంట్ పెట్టిన దరిద్రపుల్లే. కానీ ఏ అమ్మకైనా అమ్మాయి ఇద్దరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు ఒకటే, ఇద్దరు వేరు వేరుగా ఉండదు. బహుశా మీ అలా మిమ్మల్ని చూస్తానేమో వాళ్ళని కామెంట్ పెట్టే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, మిమ్మల్ని కాదు. అదనమాట. వీళ్ళ గురించి వచ్చేస్తే పాప అమ్మ నాన్న అంటే వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఒకేసారి ఇద్దరు వచ్చేసారు, కొంచెం ఆనందంలో ఉన్నారు, పర్లేదు. అయినా ఫస్ట్ నుంచి చూసుకుంటే నువ్వు అబ్బాయిని ఎత్తుకున్నావు అనేది సంగతి పక్కన పెట్టేసి, ఎవరు అంటే ఇప్పుడు మన దగ్గర ఒక పిల్లడు ఆగుతాడు, ఇంకొకటి ఆగడు, అది కామన్ పాయింట్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నువ్వు చేసిన వీడియోలో ఏమైనా ఏం లేదు అక్కడ. అండ్ పూరి గుడిసె అంత మంచి డాబా కట్టుకొని ఏదో వెనక పెంకుటిల్లు పూరి గుడిసె తమ్ములేని పెట్టుకుంటే ఎట్ట అంటే నా ఒకే వీడియో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేయాలన్నా లచ్చికిట్టి గారు అంతే కావచ్చు. అయినా మీ అన్న ఎందుకు మాట్లాడట్లేదు పాపం, గమ్మును గుస్సు ఒక మూలను కూర్చున్నాడు కదా భలేగా, అలా ఉండాలన్నమాట. ఇంటర్వ్యూకి ఇస్తారు మరి, ఒక ఇంటర్వ్యూని ఇవ్వచ్చు కదా. నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఒక ఇంటర్వ్యూ ఛానల్ చేద్దాం మన ఇద్దరం కలిసి. అండ్ అది నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటి నుంచి అయినా మారండి రా బాబు, ఇంకెన్ని రోజులు ఆ ఏడుపులు సమస్యలు. ఈజీగా పాపులర్ పొందే వాళ్ళు ఉన్నారు. మేము ఎంత కష్టపడినా 100 వీడియో చేసినా, ఒక 8 నిమిషాల వీడియో చేసినా ఒక 20 100 వ్యూస్ రావడానికి గగ్గనం. మీరు ఏడ్చే ఏడ్చడికి లక్షల్లో వ్యూస్ వస్తుంటే మేము ఎలా ఊరుకుంటాం? నిజాయితీగా లేనప్పుడు ఏ వీడియో అన్నప్పుడు మీ డబ్బులు పొందే అర్హత ఏమాత్రం ఉండదు కదా లచ్చక టీవీ గారు అండ్ కిట్టి గారు. ఇదన్నమాట ఇవాళ ముచ్చట. నువ్వేదో కొత్త ఛానల్ పెట్టుకున్నావు ఆశతో ఆనందంగా అది సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నా, కానీ మళ్ళీ దాంట్లో కూడా సోది వ్యవహారాలు ఏడుపు గొట్లు వీడియోలు చేస్తే చాలా గంభీరంగా అసహ్యంగా ఉంటుంది అన్నమాట. మీ మీద మనుషులు మీ వీడియో చూడాలన్నా అబ్బే ఇలాంటి వాళ్ళ వీడియోలు ఇంకా చూసేది చిరాకేస్తుంది. మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు, అబ్బా వాళ్ళ వీడియో చూసేది తలనొప్పి వస్తుందిరా బాబు అంటున్నారు. ఎందుకు అందంగా నంగా తలనొప్పి వచ్చే పనులు చేస్తారు మీరు, అది కరెక్ట్ కాదు కదా. సో నల్లపిల్ల గారు లతా గారు, లత అని పిలవాలా, నల్ల పిల్ల అని పిలవాలా? చాలా పెట్టేటప్పుడు కూడా క్లారిటీ ఉండాలబ్బా నీకు. సరే నల్లపిల్ల గారు, ఇప్పటికైనా ఏడుపు సమస్యలు వీడియోస్ మానేసి చక్కగా డైలీ వ్లాగ్స్, మీ పిల్లల్ని స్నానం చేపించే పెట్టే ఫుడ్స్ అలా చేసుకో, చక్కగా పైసలు జమాయించు, కమాయించు. కానీ ఏడుపు బాధపడే వీడియోస్ చేసుకున్నాడు ఎప్పుడో ఒకసారి మళ్ళీ మీకే తగులుతుంది. అదనమాట. ఒక వేసిన రాయి ఒక్కసారి వెనక్కి వచ్చి పడుతుంది, అంటే ఎప్పుడో ఒకసారి పడుతుంది, పోయిన రాయి ఆడే ఉంటుంది, రాదు. కానీ మీరు చేసే వీడియోస్ మాత్రం వెనక్కి వచ్చి మిమ్మల్ని మీ మొహానికి వేసి తగులుతుంది. అది అనమాట ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ క్లిక్ చేయండి. అండ్ మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇది అనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై.